రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం నేరెళ్ల గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ పెంట భానయ్య, కుల హరీష్ మరియు నరేష్ వీరిని గత ప్రభుత్వం ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లా ఎస్పీ విశ్వజిత్ కంపాటి, అతనితో పాటు కొంతమంది సీఏలు, ఎస్ఐలు ఉస్కే మాఫియా ఆగడాలను అడ్డుకోలేక ఒక వ్యక్తి ఇసుక లారీ కింద పడి మరణించగా దీనిపై ధర్నా చేస్తే వీరి ముగ్గురిని జిల్లా హెడ్ క్వార్టర్స్లో పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి చిత్రహింసలు పెట్టారు. వారిని ఆదుకుంటానని అప్పటి IT శాఖ మంత్రి కేటీఆర్ నష్టపరిహారం కట్టిస్తామని అండగా ఉంటామని చెప్పి తప్పించుకొని ఇబ్బందులకు గురిచేశారు. ఇప్పటికైనా ఇప్పుడున్న పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గుర్తించి వారి కుటుంబాలను ఆదుకోవాలని మార్వాడి సుదర్శన్ కోరారు.
దళారి ఎలా మా ఖాందాన్, అది టిఆర్ఎస్ ఖాందాన్. ఇసుకే స్మగ్లింగ్ వాళ్ళదే, వైద్య స్మగ్లింగ్ వాళ్ళదే, గ్రానైట్ స్మగ్లింగ్ వాళ్ళదే. ఉస్కే స్మగ్లింగ్లోనే వీళ్ళను థర్డ్ డిగ్రీలు చేశారు. ఏమడిగారు వీళ్ళు? ఇన్ని లారీలు వేలకు వేలు ఎలా పోతున్నాయి, మనం బతకాలనా లేదా, రోడ్డు దాటాలంటే భయం అవుతుందని అడిగినందుకు విశ్వజీత్ కాంపాడే లాంటి వాడు దొరకిందా పాలేరుగా పనిచేసే వీడు థర్డ్ థర్డ్ డిగ్రీలు చేసిన ఆ థర్డ్ డిగ్రీలతోటి ఇలా బతుకులు ఆగమైపోయినాయి. బెస్ట్ సర్పంచ్ అవార్డు గ్రహీత మరియు మన ముఖ్యమంత్రి అప్పటి వైఎస్ఆర్ తోటి ఈయన సమ్మానం పొందినవారు. మరి ఢిల్లీలో అవార్డు తీసుకున్న గొప్ప వ్యక్తి ఈయనే. తర్వాత హరీష్, ఈయనే ఎస్ఐకి సెలెక్ట్ అయిన వ్యక్తి, ఇతని బతుకు కూడా నాశనం అయిపోయింది. ఇక్కడ ఈ తమ్ముడు ఉన్నాడు, ఈ తమ్ముడు ఈశ్వర్, ఈశ్వర్ కూడా ఎన్నోసార్లు గోడు వినిపించాడు. ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఎనిమిది సంవత్సరాలు పడ్డాయి. గతంలో ఉన్న ఎంపీ వినోద్ కుమార్ అన్నాడు, నేనున్నాను మీకు, నేను హామీ ఇస్తున్నాను, మీకు న్యాయం చేస్తాను, ఏదో తప్పు జరిగింది మిమ్మల్ని కొట్టినందుకు నేను వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా అన్నారు. ఇంతవరకు చర్యలు లేవు. ఆయన ఎంపీగా ఉండే ఏం బీకలేడు, ఇక ఎంపీగా వచ్చి ఏం బీక్తాడన్నాడుగా దళిత లిబరేషన్ ఫ్రంట్ క్వశ్చన్గా చేస్తుంది. అదే కాకుండా బండి సంజయ్ అప్పుడు ఏమీ లేదు ఆయనకు, కానీ ఈ దళిత ఇష్యూను నేను కుల మతాలకు అతీతంగా నా దళితుల మీద దాడి జరిగిందని ఆ రోజు నేను బీసీ బిడ్డ అని బీజేపీ సర్కార్ అత్తే మేము మాట్లాడి మీకు న్యాయం జరుపుతా అన్నాడు. కేంద్రంలో బీజేపీ ఉన్నది, మరే ఈయన మంత్రి అయిండు, ఏమి పీకి ఇచ్చింది ఘనత లేదు. ఇలా థర్డ్ థర్డ్ డిగ్రీలు జరిగి ఇలా ఆపరేషన్లకు వీళ్ళకు మందులకు వీళ్ళకు కరువు అయిపోయినాయి. ఇలా బతుకులు ఇలా ఉద్యోగాలు లేకుండా బతుకులు నాశనం అయిపోయినాయి. పిల్ల పిల్లలతోటి ఇలా బతకలేకపోతున్నారు. ఇలా బతుకుల గురించి ఇలా ఎంపీగా నిలబడే ఆ రాజకీయ నాయకులను అడుగుతున్నాం, ఏ ముఖం పెట్టుకొని వస్తారా మా దళిత వాడలలో? వీళ్ళు న్యాయంగా ధర్మంగా ఉష్కకు వ్యతిరేకంగా, ఉష్కే స్మగ్లర్లకు వ్యతిరేకంగా న్యాయంగా ఉన్నందుకు ప్రశ్నించినందుకు థర్డ్ డిగ్రీలు చేసిన వీళ్ళ గురించి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో మాట్లాడింది, ఈవెన్ పార్లమెంట్లో కూడా ప్రశ్నించారు, కానీ న్యాయం చేయలేరు. వీళ్ళందరికీ సూటిగా ప్రశ్న, నిజంగానే నీతి నిజాయితీ ఉన్నట్టయితే రాజకీయ నాయకులారా, మొట్టమొదటిగా నేరల్లా దళితులకు జరిగిన తర్వాత బీసీలకు జరిగిన అన్యాయం మీద మీరు మాట్లాడిన తర్వాతనే రాజకీయంలో రండి, లేకుంటే మీరు కూడా రాజకీయ వ్యభిచారులే అని ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నాం. దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున మా దళితులకు న్యాయం జరగకుంటే ఏ ఎలక్షన్ అయినా కానీ అవి బోకస్ ఎలక్షన్ అని మేము రాజకీయ లాభాలు గడిపించుకునే దానికి మీరు వస్తున్నారని హెచ్చరిస్తున్నాం. వీరికి న్యాయం చేసిన వాడే నిజమైన ఎంపీ అవుతాడని, ప్రజా నాయకుడు అవుతాడని హెచ్చరిస్తున్నాం.